Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసరికి స్పైసీ స్పైసీ చికెన్ ఫ్రై అండి.
స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒట్టి ముక్కలు తినేస్తారు, అంత బాగుంటుంది. దీన్ని తయారు చేయడం కూడా చాలా సింపుల్.
సోది లేకుండా సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ఈ ఫ్రై కోసం ముందు ఒక మసాలా పౌడర్ని రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక ఇంచు చెక్క, ఐదు లవంగం మొగ్గలు, ఒక స్టార్ పువ్వు, ఐదు జీడిపప్పు పలుకులు, రెండు ఇంచుల ఎండు కొబ్బరి, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఐదు ఎండుమిర్చి. మిరియాల ఘాటు ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుందండి. మిరియాల ఘాటు మీకు నచ్చకపోతే తగ్గించైనా తీసుకోండి, కానీ కొన్ని అయితే తీసుకోండి. ఇలా మసాలా పౌడర్ చేసుకొని వేసుకుంటే ఫ్రై టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. దినుసులన్నీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకొని ఈ పౌడర్ని పక్కన ఉంచుకోండి. ఈ కూరకి టేస్ట్ అంతా ఈ పౌడర్లోనే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి.
స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని దాంట్లో three to four tablespoons oil వేసుకుని దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోండి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని సన్నగా బారుగా తరుక్కొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు మగ్గడం కోసం నేను ఒక చిన్న టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా వేగిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఈ పేస్ట్ని కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని దీనిలో మ్యారినేట్ చేసుకున్న ఒక కేజీ చికెన్ని వేసుకోండి. ఈ చికెన్లో నేను ఉప్పు, పసుపు, కారం కలిపి మ్యారినేట్ చేసి వన్ అవర్ పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ కర్రీలో వేసుకున్నాను. దీనికి మూత పెట్టి మగ్గ పెట్టుకోండి. చికెన్లో వాటర్ ఊరుతాయి కదండి, ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు మధ్య మధ్యలో గెరటితో తిప్పుకుంటూ మూత పెట్టుకొని మగ్గ పెట్టుకోండి.
చికెన్లో వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలుతున్న టైంలో లిడ్ ఓపెన్ చేసుకుని దాంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని ఇదే టైంలో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి తిప్పుకొని మూత పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మగ్గ పెట్టుకోండి. మనం వేసిన మసాలా ముక్కలకు బాగా పడుతుంది.
ఓ మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఇంకా కలుపుకుంటూ వేపుకోవాలి.
ఇక మూత పెట్టకూడదండి, ఇది ఫ్రై కదా, ఆల్రెడీ ఇందులో వాటర్ కూడా అన్నీ ఇంకిపోయినాయి, ఇంకా వేగుతుంది అనమాట ఆయిల్లో. అందుకని ఇంకా మూత పెట్టకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. అందుకే దగ్గరుండి మధ్య మధ్యలో తిప్పుకుంటూ మూత పెట్టకుండా ఫ్రై చేసుకోండి. మన చికెన్ ఫ్రై ఆల్మోస్ట్ దగ్గరికి పడిపోయింది అనంగా ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా బారుగా చీల్చుకొని రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని కలుపుకోండి. ఈ చికెన్ ఫ్రైలో పచ్చిమిర్చి, కరివేపాకు అనేది లాస్ట్లో వేయడం వల్ల ఈ ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. కరివేపాకు ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు.
ఇంకా ఫ్లేమ్ని హైలో పెట్టుకొని మనకి ఎంత బాగా రోస్ట్ అవ్వాలనుకుంటే అంత బాగా రోస్ట్ చేసుకోవడమే. చికెన్ మంచిగా రోస్ట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే మన చికెన్ ఫ్రై రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.